నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అసెంబ్లీలో బడ్జెట్ ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లతో భారీ బడ్జెట్. అమ్మకు వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు నిధుల కేటాయింపు. రాష్ట్ర బడ్జెట్ పై వైసీపీ నేతల ఘాటు విమర్శలు. కేటాయింపుల్లో తగ్గించి ప్రజలను మోసం చేశారని వ్యాఖ్యలు. అసెంబ్లీలో వ్యవసాయ బడ్జెట్ ను ప్రవేశపెట్టిన మంత్రి అచ్చెన్నాయుడు రెండు వేల నలభై ఏడు నాటికి రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్పు చేస్తామని ప్రకటన. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ను ఆర్థిక మంత్రి పయ్యావుల అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ప్రభుత్వం ఏర్పడ్డాక కూటమి సర్కార్ తొలిసారి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రవేశపెట్టారు. రాష్ట్ర బడ్జెట్ తొలిసారి మూడు లక్షల కోట్లు దాటింది. సూపర్ సిక్స్ మేనిఫెస్టో హామీలకు, అభివృద్ధి పనులకు ఎక్కువ కేటాయింపులు జరపాల్సి రావడంతో మూడు లక్షల కోట్లు దాటింది. రెవెన్యూ వ్యయం రెండు లక్షల యాభై ఒక్క వేల నూట అరవై రెండు కోట్లు కాగా రెవెన్యూ లోటు ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లు ఉంది. ద్రవ్య లోటు డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు ఉంది. మూలధన వ్యయం నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లుగా ఉంది. ఇందులో భాగంగా శాఖల వారీగా కేటాయింపు ఇలా ఉన్నాయి. వ్యవసాయ అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు, పౌర సరఫరాల శాఖకు మూడు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు, ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక కోట్లు, ఎస్టీల సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు, బీసీల సంక్షేమానికి నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు, అల్ప సంఖ్యాక వర్గాల కోసం ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు, మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగుల వృద్ధుల సంక్షేమం కోసం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు, నైపుణ్య అభివృద్ధి శిక్షణ శాఖకు పన్నెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు, పాఠశాల విద్యాశాఖకు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు, ఉన్నత విద్యాశాఖకు రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు, పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు పదమూడు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, గృహ నిర్మాణ శాఖకు ఆరు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు, జలవనరుల శాఖకు పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్లు, పరిశ్రమల వాణిజ్య శాఖకు మూడు వేల నూట యాభై ఆరు కోట్లు, ఇంధన శాఖకు పదమూడు వేల ఆరు వందల కోట్లు, ఆర్ఎండ్బికి ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు, యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకు నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు, గృహ మంత్రిత్వ శాఖకు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్లు, తెలుగు భాష అభివృద్ధి ప్రచారం కోసం పది కోట్లు, మద్యం మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రం కోసం నవ్యోదయ టూ పాయింట్ జీరో కార్యక్రమానికి పది కోట్లు, అన్నదాత సుఖీభవ కోసం ఆరు వేల మూడు వందల కోట్లు, పోలవరం కోసం ఆరు వేల ఏడు వందల ఐదు కోట్లు, జలజీవన్ మిషన్ కోసం రెండు వేల ఎనిమిది వందల కోట్లు, తల్లికి వందనం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు కేటాయించారు.
మా ప్రభుత్వం స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు దిశగా పనులను మొదలుపెట్టింది. ఇందులో భాగంగా పాత విధానాల్లోని లోపాలను సరిచేస్తూ నూతన ఇసుక విధానం, ఎక్సైజ్ విధానం, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి విధానం లాంటి ఎన్నో విధానాలను తీసుకొచ్చింది. అప్పులు చేయడమే తప్ప అప్పులు తీర్చడాన్ని మరిచిన గత ప్రభుత్వం తప్పుడు విధానాలను సరిచేస్తున్నాం. ప్రభుత్వం కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్టులో పెట్టడం చూశాం. కానీ గత పాలకుల విధానాల వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్నే కాంట్రాక్టర్లు బ్లాక్ లిస్ట్ లో పెట్టి పనులు చేయడానికి ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని తప్పించాం. ఇరవై నాలుగు నుండి రాష్ట్ర ఆర్థిక వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెడుతున్న విధి విధానాలను ముచ్చుకు కొన్ని తెలియజేస్తున్నాను. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాటికి ఉన్న ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల రూపాయలను వేల కోట్ల రూపాయల బకాయిలను చెల్లించాం. అధ్యక్ష, గత ప్రభుత్వం తొంభై మూడు కేంద్ర ప్రాయోజిత పథకాలను నిలిపివేసింది. తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం ద్వారా డెబ్బై నాలుగు పథకాలను మా ప్రభుత్వం పునః ప్రారంభించింది. దీనివల్ల కేంద్రం ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి మరిన్ని నిధులు అందాయి. నీటిపారుదల, రహదారులు మరియు ఇతర పనులకు సంబంధించి పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం వల్ల రాష్ట్ర ఆర్థికాభివృద్ధి పునరుత్తేజితమైంది. పంచాయతీలు మరియు మున్సిపాలిటీలను బలోపేతం చేయడానికి రెండు వేల ఏడు వందల తొంభై మూడు కోట్ల రూపాయల ఆర్థిక సంఘం నిధులను మా ప్రభుత్వం చెల్లించింది. ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ వైద్య సేవ మరియు దీపం టూ జీరో పథకాలకు ముప్పై ఒక్క వేల ఆరు వందల పదమూడు కోట్ల వేల కోట్ల రూపాయల్ని మా ప్రభుత్వం విడుదల చేసింది. మన రాష్ట్ర అభివృద్ధికి ఎన్డీఏ కట్టుబడి ఉంది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి సహకారంతో పోలవరం నీటిపారుదల ప్రాజెక్టు మరియు అమరావతి రాజధాని ప్రాజెక్టులను మా ప్రభుత్వం మళ్లీ పట్టాలెక్కించగలిగింది. ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మూలధన పెట్టుబడుల కోసం కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్రాలకు అందించే ప్రత్యేక సహాయంలో అయిన ఖర్చు కేవలం నాలుగు వేల తొంభై కోట్ల రూపాయలు మాత్రమే. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మన రాష్ట్రానికి గణనీయంగా ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల మేర కేటాయింపులు పెరిగాయని గౌరవ సభకు తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ కేటాయింపులు మరింత పెరిగే అవకాశం ఉంది. మా ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపట్టాక రాష్ట్ర ఆర్థిక వృద్ధి మళ్లీ గాడిలో పడింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం మొదటి ముందస్తు అంచనాల ప్రకారం రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తి పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం వృద్ధి చెందింది. అన్ని ముఖ్యమైన రంగాలు మరింత బలం పుంజుకున్నాయి. వీటిలో వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు పదహైదు పాయింట్ ఎనిమిది ఆరు శాతం, పరిశ్రమలు ఆరు ఏడు శాతం వృద్ధిని సాధించగా సేవల రంగం పదకొండు పాయింట్ ఏడు శాతం వృద్ధిని సాధించగలిగాయి. జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అతి తక్కువ సమయంలోనే మా ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన ఈ కింది ప్రధాన హామీలను నెరవేర్చింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను నెలకు నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగింది. పేదల కోసం రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగింది. దీపం పథకం ద్వారా ఉచిత సిలిండర్లను ఇవ్వడం జరుగుతోంది. అర్చకులు, ఇమాంలు మరియు మౌజన్లకు గౌరవ వేతనం పెంచడం జరిగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు.
దేశం, రాష్ట్రం అభివృద్ధికి దోహదపడేది వ్యవసాయ రంగమని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. రాష్ట్ర వార్షిక బడ్జెట్లో భాగంగా వ్యవసాయ బడ్జెట్ను ఆయన అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. రైతులకు మనసారా నమస్కరిస్తూ వ్యవసాయ బడ్జెట్ను సభ ముందుంచారు. ప్రధాన వనరైన వ్యవసాయాన్ని ప్రాథమిక రంగంగా గుర్తించామని మంత్రి ఈ సందర్భంగా తెలిపారు. రైతులను స్థితిమంతులుగా చూడాలని ఆకాంక్షిస్తూ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని సాధించే దిశగా అడుగులు వేస్తున్నట్లు చెప్పారు. వికసిత భారత్ రెండు వేల నలభై ఏడుకు అనుసంధానంగా ఏపీని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పారు.
దేశానికి అన్నం పెట్టడం కోసం అహర్నిశలు కృషి చేసే రైతన్నలకు మనసారా నమస్కరిస్తూ వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెడుతున్నాను. ఒక దేశం లేదా రాష్ట్రం అభివృద్ధికి దోహదపడేది వ్యవసాయం యొక్క గొప్పతనం మరియు ప్రాముఖ్యత గురించి దివంగత వ్యవసాయ శాస్త్రవేత్త భారతరత్న డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ గారు చెప్పిన మాటలు మొదటగా మనం గుర్తు చేసుకుందాం. వ్యవసాయం మేధోపరంగా, సంతృప్తిపరంగా మరియు లాభదాయకంగా మారితే అది ఉద్యోగ ఆధారిత ఆర్థిక వృద్ధిని ప్రేరేపిస్తుంది. వ్యవసాయం కుంటుపడితే మరే రంగం సరిగ్గా జరిగే అవకాశం ఉండదు. ఆ మహనీయుని మాటల్లో ప్రతి అక్షరం సత్యమని గ్రహించి ఈ ప్రభుత్వం అందుకే ప్రధాన వనరైన వ్యవసాయాన్ని ప్రాథమిక రంగంగా గుర్తించి దానిని పరిపుష్టి చేసి రైతులను స్థితిమంతులుగా చూడాలని ఆకాంక్షిస్తూ స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్ లక్ష్యాన్ని సాధించే దిశగా అడుగులు వేస్తున్నాం. వ్యవసాయ శాఖ ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి రైతులకు సాగు ఖర్చులు గణనీయంగా తగ్గించవలనని, ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లాలని, అధిక ఆదాయ పంటలు సాగుపై దృష్టి సాధించాలని, ఎగుమతికి అనువైన మరియు సన్న వరి రకాలు సాగుని ప్రోత్సహించాలని మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దృఢ సంకల్పంతో ఉన్నారు.
Viksit Bharat two zero four సెవెన్కి అనుసంధానంగా మన రాష్ట్ర ప్రగతి పదంలో ముందుకు నడిపించి రెండు వేల నలభై ఏడవ నాటికి టూ పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలని, ప్రజల తలసరి ఆదాయం నలభై మూడు వేల డాలర్లుగా సాధించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకొని పది మార్గ నిర్దేశక సూత్రాలతో Swarnandhra two zero four seven ప్రణాళిక రూపొందించింది. Swarnandhra two zero four seven మార్గ నిర్దేశక పది సూత్రాల్లో ఫార్మర్ అండ్ అగ్రిటెక్ అనేది వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి సూత్రం. Swarnandhra two zero four seven లక్ష్య సాధనంలో భాగంగా వ్యవసాయ రంగంలో పదిహేను శాతం వార్షిక వృద్ధిని సాధించడానికి పదకొండు వ్యవసాయ పంటలను గ్రోత్ ఇంజిన్లుగా గుర్తించి వాటి దిగుబడి పెంచడం మరియు ప్రకృతి వ్యవసాయంలో విస్తీర్ణం పెంపుకి కార్యాచరణ రూపొందించాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఏపీ జిఎస్డిపి మొదటి ముందస్తు అంచనాల ప్రకారం వ్యవసాయం జీవీఏలో యాభై ఏడు వేల నూట ఎనభై ఏడు కోట్లు, అంటే వ్యవసాయంలో వృద్ధి రేటు ఇరవై రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతంగా నమోదైంది. గత ప్రభుత్వం భూసార పరీక్షలను పూర్తిగా విస్మరించింది. మన ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సాయిల్ హెల్త్ అండ్ ఫెర్టిలిటీ పథకం కింద పదమూడు పాయింట్
బడ్జెట్ కేటాయింపులో తీవ్ర అన్యాయం చేశారని వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. శుక్రవారం ఆయన ఏపీ అసెంబ్లీ బయట మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలను వంచిందని ధ్వజమెత్తారు. కూటమి నేతలు హామీలను విస్మరించారని, అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారని బొత్స నిలదీశారు. గిట్టుబాటు ధర లేక రైతులు అవస్థలు పడుతున్నారు. కూటమి ప్రభుత్వం బడ్జెట్తో ఎవరికీ ప్రయోజనం లేదు. రైతులు, మహిళలు, యువత అన్ని వర్గాలను విస్మరించారు. ధరల స్థిరీకరణ కోసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మూడు వేల కోట్లు కేటాయించింది. కూటమి ప్రభుత్వం కేవలం మూడు వందల కోట్లు మాత్రమే పెట్టింది అని బొత్స సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ని స్టాప్ ప్రారంభించిన దగ్గర చూసాం. అంతాన ఆత్మస్థుతి పరనింద, గత ప్రభుత్వాన్ని దూషించడం, తండ్రి కొడుకుల్ని పోడుకోవడం, ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి తనని పోడుకోవడం. నేను ఎప్పుడు మూడు సార్లు ఈ రాష్ట్రంలో యాభై సంవత్సరాలు నేను మహిళకి వచ్చి వాళ్ళకి వృత్తిస్తానన్నారు. ఏదో విద్యార్థులకు వచ్చి నిరుద్యోగ వృత్తిస్తానన్నారు. రైతుకు వచ్చి ఇరవై వేల రూపాయలు రైతుకి భరోసా ఇస్తా అన్నారు, కేంద్రం ఇచ్చిన దాంతో కలుపుకొని కేంద్రం ఇచ్చిన దాంతో కలుపుకోకుండా మరి దాని తగ్గ కేటాయింపులు చూస్తే అరకొరక రైతుకి ఇచ్చిన రైతు భరోసా కానీ లేదు తల్లికి వందనం కానీ. ఆ రోజు చెప్పారు మీ మీ అందరి సాక్షిగా, ఇక్కడున్న మీడియా అందరి సాక్షిగా, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, ఒకరుంటే పదిహేను, ఇద్దరుంటే ముప్పై, ముగ్గురుంటే నలభై ఐదు అని చెప్పారు. అది వాస్తవమా కాదా? అంటే ఈరోజు ఒకటో తరగతి నుంచి పన్నెండు పన్నెండో తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు రాష్ట్రంలో సుమారు ఎనభై ఒక్క లక్ష మంది పిల్లలు ఇవాళ ఉన్నారు. ఎనభై ఒక్క లక్ష ఇంటూ పదిహేను, కంప్యూటర్లు చూడండి, మీ మీ సెల్ ఫోన్లో ఇంటూ పెట్టండి, దానికి ఎంత డబ్బు కావాలో సుమారు పన్నెండు వేల కోట్ల రూపాయలు కావాలి. కేటాయింపు ఎంత చేశారు? తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు చేశారు. అంటే సుమారు మూడు వేల కోట్ల రూపాయలు, రెండు వేల ఎనిమిది వందల మూడు వేల కోట్ల రూపాయలు అందులో వ్యత్యాసం చూపెట్టారు. ఏ రకంగా దాన్ని సేకరిస్తారు? ఇప్పటికే అసలుకే లోటు బడ్జెట్లో ఉంది. పోనీ ఏమైనా మిగిలి బడ్జెటా? కాదు, లోటు బడ్జెట్లో ఉంది. లోటు బడ్జెట్లో ఏ రకంగా మీరు దాన్ని సేకరిస్తారు చెప్తే దానికి ఎక్కడ అంతు పొంతు లేదు. అలాగే రైతు భరోసాకి సుమారు
బాపట్ల జిల్లాలో భూముల రీసర్వే పనులు వేగవంతంగా పూర్తి చేయాలని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అధికారులను ఆదేశించారు. శుక్రవారం పరుచూరు మండలం రమణయ్యపాలెంలో భూముల సర్వే కార్యక్రమాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో పైలట్ ప్రాజెక్టు కింద భూముల రీసర్వే చేయడానికి ఎంపిక చేయబడిన గ్రామాల్లో సర్వే కార్యక్రమాలు పారదర్శకంగా చేపట్టాలని ఆయన అన్నారు. రమణయ్యపాలెం గ్రామంలో రీసర్వే పనులు మార్చి పదమూడు నాటికి పూర్తి చేయాలని ఆయన అధికారులకు సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో సర్వే శాఖ assistant director Prasadarao, Bapatla revenue divisional అధికారి పి గ్లోరియా, తహసీల్దార్ బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
అదో రకం
One point zero three sir. One acre.
Okay, ఆ పాయింట్ తీసారా? అది కాలువ ప్రభుత్వం ఉందా? అది కాలువ ప్రభుత్వం కొద్దిగా కలిసింది మీ దాంట్లో కాలువ. అది కాలువ నీళ్లు పోతున్నాయా? ఎన్నిసార్లు వస్తున్నావు?
వీక్లీ వన్స్ వస్తుంది.
వీక్లీ వన్స్ తిరుగుతున్నావా? అన్ని మండలాల్లో అవుతుందా ఇప్పుడు?
ఇప్పుడు మూడు మండలాలు జరుగుతుంది, మూడు అయిపోయింది.
సార్, ఆరు వేల నాలుగు వందల ఎకరాలు సార్ దీంట్లో ఉంది.
ఊర్లో లేని రైతులకి ఏం చేస్తున్నావు? డిటి విఆర్ఓ
సార్
ఊర్లో లేని వాళ్ళ గురించి ఏం చేస్తున్నారు?
వాళ్ళకి ఫోన్ చేసి ముందే ఇన్ఫార్మ్ చేస్తున్నాం సార్.
ఫోన్
వాళ్ళ తరపున ఇక్కడ పేరెంట్స్ అని వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ చేత అయినా చెప్పిస్తున్నాం సార్. ముందు
అలాంటి వాళ్ళు ఎంతమంది తగిలారు మనకి ఊర్లో లేని వాళ్ళు?
సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు టోటల్.
సిక్స్ హండ్రెడ్ ఉన్నారా? వాళ్ళందరినీ మీరు కాంటాక్ట్ చేశారా ఫోన్లో?
ఫోన్లో కాంటాక్ట్ చేస్తున్నాం సార్.
చేస్తున్నాను ఫోన్ చేసి వాళ్ళ తరఫున
చేస్తున్నామా, చేశారా?
చేశాం సార్.
చేశాను, ఫోన్ కూడా చేశాను.
మాట్లాడారా వాళ్ళతో? వాళ్ళు ఏమన్నారు?
అంటే వాళ్ళ బాబాయ్నో లేకపోతే మనం మేము పంపిస్తున్నాము, మేము వచ్చి చాలా ప్రూఫ్స్ అయ్యి ఇస్తాము.
సాధారణంగా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు మీరు మాట్లాడినప్పుడు?
అంటే ఈ ఈ విలేజ్కి మళ్ళీ పది పది గ్రామాలేమో కొంచెం సైడ్లు ఉంటాయి సార్. హ్యామ్లెట్ మూడు విలేజ్లు సార్. బోషాపాలెం అను కొమ్మనేరుపాలెం అని. ఈ లోకల్ రైతులందరూ వచ్చేస్తున్నారు కానీ వాళ్ళు కొంచెం లేట్ అవుతుంది.
అమెరికాలో లేరు ఎవరు?
ఎన్ఆర్ఐ ఉన్నారు సార్.
వాళ్ళతో ఎలా మాట్లాడావు?
మేము మాట్లాడలేదు సార్. మన వాళ్ళు అట్లా తరఫున వాళ్ళు చెబితే ఇప్పుడు ఇప్పుడు కూడా ఒక ఆయన వచ్చిన్నాడు సార్, అమెరికాలో ఉన్నారు.
కష్టాలలో ఉన్న పేదలను ఆదుకోవడం కోసం ఫ్రెండ్స్ ఆదర్శ యూత్ ఆర్గనైజేషన్ ఎల్లప్పుడూ ముందుకు వస్తుందని సభ్యుడు నందిపాటి సునీల్ శ్రీరామ్ అన్నారు. కర్లపాలెం మండలం కట్టావాద గ్రామానికి చెందిన కొండమూది నాగరాజు ఆటో తోలుతూ కుటుంబాన్ని పోషించుకుంటున్న సమయంలో అనారోగ్య బారిన పడ్డారు. ఫ్రెండ్స్ ఆదర్శ యూత్ ఆర్గనైజేషన్ సభ్యులకు బాధితుడికి ఆర్థిక సహాయం చేయాలని కోరగా శుక్రవారం ఆర్గనైజేషన్ సభ్యులు ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా గౌరవ అధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఫ్రెండ్స్ ఆదర్శ యూత్ ఆర్గనైజేషన్ సభ్యుల సహాయ సహకారాలతో గత కొన్ని సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు పడుతున్న పేదలకు చేదోడు వాదోడుగా అండగా నిలుస్తూ వారికి కొంత ధైర్యాన్ని కల్పిస్తున్నామన్నారు.
కర్లపల్లి మండలం కట్టవాద గ్రామంలో కొండమూది నాగరాజు అనే యువకుడు జీవనోపాధి కోసం ఆటో తోలుకుంటూ జీవనం సాగించేవాడు. కాలక్రమంలో అతనికి అనారోగ్యం పాలు కావడంతో అతను మంచాన పడ్డాడు. పక్షవాతం అనేది అది ఎమ్మటే తగ్గే పరిస్థితి కాదు కాబట్టి ఫ్రెండ్స్ ఆర్గనైజేషన్ యూత్ ద్వారా మేము ఆయనకి కొంత సాయం చేద్దామన్న ఆలోచనతో ఈరోజు కర్లపల్లి మండలంలోని కట్టవాద గ్రామానికి వచ్చి ఆయనకు ఆర్థిక సాయం అందించాం. అదీకాక ఈ సాయం చేయడానికి ఎవరైతే ముందుకు వస్తారో మేము చేసినటువంటి సాయాన్ని ఆలోచనలు దృష్టిలో పెట్టుకొని వారు కూడా సాయం చేస్తే ఆ పేద కుటుంబం కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని బాగు చేసుకునే పరిస్థితిలో ఉంటారు. కాబట్టి దయ ఉంచి ఎవరైనా సరే సాయం చేద్దాం అనుకున్న వాళ్ళు ఆయనకి సాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఆంధ్రప్రదేశ్లో విలక్షణ సాంకేతిక విద్యా కేంద్రంగా వినూత్నకెక్కిన బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో బెక్టగాన్ రెండు వేల ఇరవై ఐదు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. శుక్ర శనివారాల్లో అరవై ఐదుకు పైగా సాంకేతిక, సాంస్కృతిక, సాహిత్య మరియు క్రీడా విభాగాలలో వివిధ పోటీలను జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా శుక్రవారం జరిగిన వివిధ విభాగాలకు సంబంధించి అనేక పోటీలలో పన్నెండు వందల మందికి పైగా వివిధ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. తదనంతరం విచ్చేసిన అతిథులను బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ పాలకవర్గ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ సభ్యులు దొప్పలపూడి రాము మోహన్ రావు, గెల్లి దిలీప్ కుమార్, కొల్లా వీరయ్య చౌదరి, కొమ్మినేని హరిపద్మ ప్రసాదరావు, వివిధ విభాగాల అధిపతులు తదితరులు పాల్గొన్నారు. రొంపిచెర్ల మండలంలో గోగులపాడు, విప్పర్లపల్లి, అగ్రహార గ్రామాల్లోని రీసర్వే పనులను పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్ సూరజ్ ధనుంజయ్ గనోరే శుక్రవారం ఆకస్మిక తనిఖీ చేశారు. తొలుత గోగులపాడు గ్రామంలో రీసర్వే పనులను జిల్లా జాయింట్ కలెక్టర్ సూరజ్ ధనుంజయ్ గనోరే, మండలం తహసీల్దార్, మండల సర్వేయర్లను కలుపుకొని రీసర్వే జరుగుతున్న ప్రాంతాన్ని పరిశీలన చేశారు.
నుంచుంది వీడియో ఇట్లా లెంత్ సరిపోదు నాకు.
ఇక్కడ గూగుల్పాడు విలేజ్లో రీసర్వే సంబంధించిన విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ప్రతి విలేజ్లో కొన్ని బ్లాక్స్ తయారు చేయడం జరిగింది. ఒక విలేజ్ ఉంటే మూడు నాలుగు బ్లాక్ తయారు చేసి బ్లాక్ వైజ్ సర్వే మనం చేస్తున్నాము. సో గతంలో జరిగిన మిస్టేక్స్, సపోజ్ కొంతమందికి నోటీస్ ఇవ్వలేదు ఆర్ ఏమైనా బౌండరీస్ తేడా ఉన్నాయి, అది ఈసారి రాదు. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరికి నోటీస్ ఇస్తున్నాము, అతను వచ్చినప్పుడే మనం సర్వే చేస్తున్నాము. సపోజ్ ఈరోజు నోటీస్ ఇచ్చాము, ఈ రోజు డేట్ ఇచ్చాము, ఈ రోజు అతను రాలేదు, సో నెక్స్ట్ టైం మళ్ళీ ఒకసారి నోటీస్ ఇస్తాము. ఆ రోజు కూడా రాలేదంటే ఇంకా ఒకసారి నోటీస్ ఇస్తాము. సో అతను వచ్చిన తర్వాతనే మనం అతను బౌండరీ ఫిక్స్ చేస్తాం. సపోజ్ అతను రాకపోతున్నారు, ఆ కేసులో మనం ఏదో డిజిటల్ మీడియాలో సపోజ్ వీడియో కాల్ ద్వారా ఆర్ మ్యాప్స్ చూపించి అతను సాటిస్ఫై అంతవరకు మనం ముందుకు వెళ్ళాం. So we are ensuring that ప్రతి ఒక్కరిది బౌండరీ ఏవైతే అతను చూపించారో అదే బౌండరీ మనం ఫైనలైజ్ చేయాలి. దానిలో ఏమీ డిస్ప్యూట్ రాకూడదు, అది మన ఫస్ట్ ఆబ్జెక్టివ్. సో ఇప్పుడు మన జిల్లాలో ప్రతి మండలంలో ఒక్కొక్క విలేజ్ పైలట్ విలేజ్గా స్టార్ట్ అయింది. సో ఇప్పుడు ట్వంటీ ఫైవ్ విలేజెస్ స్టార్ట్ అయినాయి, అది ఆల్మోస్ట్ చివరికి వచ్చింది ఆ విలేజెస్లో సర్వే. సో ఇది అయిన తర్వాత నెక్స్ట్ విలేజెస్ స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ విలేజెస్ కూడా సేమ్ ప్రొసీజర్ ఫాలో చేస్తాము. బ్లాక్స్ మనం
Science day sir C V Raman పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఇదే రోజున రామన్ ఎఫెక్ట్ ప్రకటించి ఆమోదం పొందిన రోజు. అందుకనే మన ప్రభుత్వం ఈ రోజును సైన్స్ డేగా ప్రకటించారని మండల విద్యాశాఖ అధికారి సయ్యద్ జఫ్రుల్లా అన్నారు. వినుకొండ స్థానిక జీవాలయం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వారం రోజుల పాటు నిర్వహించిన సైన్స్ ఎగ్జిబిషన్ ముగింపు కార్యక్రమంలో ఎంఈఓ జఫరుల్లా ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. రామన్ ఎఫెక్ట్ అనగా ధృవాలపై పడిన కాంతి కిరణాలను ఎలా పరిక్షేపం చెందినవో వివరించే ప్రయోగం. దీనికి గాను వారికి పంతొమ్మిది వందల ముప్పైలో నోబెల్ బహుమతి ఇచ్చారు మరియు లెనిన్ శాంతి బహుమతి కూడా ఇచ్చారు. అనంతరం మండల విద్యాశాఖ అధికారి సయ్యద్ జఫూరుల్లా విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయునులు వీరా, మేరీ, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
సివి రామన్ గారి పుట్టినరోజును సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటాము. దాన్ని పురస్కరించుకొని ఈరోజు లయోలా పాఠశాలలో మరి ఒక మంచి సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులందరూ మరి ప్రాథమిక ప్రాథమిక పాఠశాలకు సంబంధించిన విద్యార్థులందరూ మరి వారి స్థాయికి తగినటువంటి ప్రాజెక్ట్ తయారు చేసి ఈరోజు మంచి విశాలమైన ప్రదేశంలో వాటిని అన్నింటి కూడా డిస్ప్లే చేయడం జరిగింది. మరి ఈ దినం యొక్క ప్రాముఖ్యత మరి సివి రామన్ గారు కాంతిపై అనేక ప్రయోగాలు చేశారు. ఆ ప్రయోగాలని మరి విద్యార్థులందరూ కూడా గమనించి ప్రతి ఒక్క విద్యార్థి ఒక సైంటిస్ట్గా తయారవ్వాలని, అదేవిధంగా సైన్స్ పట్ల ప్రతి ఒక్క విద్యార్థికి అవగాహన కలిగి ప్రతి విద్యార్థిలో శాస్త్రీయ దృక్పథం పెంపొందించేటట్లుగా మరి విద్యా వ్యవస్థ ఉండాలని చెప్పేసి మరి ఈ రోజున మనం అందరం కూడా వారికి తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా మరి ఈరోజు ఈ ప్రపంచంలో అనేక పాఠశాల అయినప్పటికీ కూడా మరి ఈ పాఠశాలలో ఉపాధ్యాయులు మరి మేనేజ్మెంట్ వారు సహకారంతో మరి ఇటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తారు. మరి మంచి కార్యక్రమాలు, విద్యార్థులు ఉపయోగపడే కార్యక్రమాలు, విద్యార్థుల్లో డిసిప్లిన్ వచ్చే కార్యక్రమాలు మరి పాఠశాలలో ఏర్పాటు చేస్తున్నందుకు మరి మన బాలశౌరి గారికి, మన ఫాదర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న
ఈరోజు సైన్స్ దిన మహోత్సవం. ఈరోజు సార్ సివి రామన్ గారు రామన్ ఎఫెక్ట్ ప్రతిపాదించి ఆమోదం పొందబడినటువంటి ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖున మన భారతదేశ ప్రభుత్వము సైన్స్ డేగా ప్రకటించడం జరిగింది. వారు ధృవాలపై కాంతి కిరణములు పడినప్పుడు జరిగేటటువంటి ఏ విధముగా ప్రతిక్షేపణ జరుగుతుంది అనే దాని మీద ప్రయోగాలు చేసి సఫలీకృతం చెందినటువంటి రోజు. దానినే సివి రామన్ ఎఫెక్ట్ అని అంటారు. ధృవాలపై పడిన కాంతి కిరణములు ఏ విధముగా ప్రతిఫలిస్తున్నాయి అనే దాని మీద ప్రయోగం చేసినటువంటి రోజు. దానికి గాను వారికి పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో నోబెల్ బహుమతి లభించింది. ఆ తదుపరి లెనిన్ శాంతి బహుమానం పొందారు.
కన్నెగంటి హనుమంతు నూట మూడవ వర్ధంతి కార్యక్రమం రెంటచింతల గ్రామంలోని మిట్టగుడిపాడు రోడ్డు నందు గల ఆంధ్రప్రదేశ్ గిరిజన పాఠశాలలో స్వతంత్ర సమర యోధుడు కన్నెగంటి హనుమంతు నూట మూడవ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కన్నెగంటి ఫౌండేషన్ చైర్మన్ అయిన నారాయణపురం శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధుల్లో కన్నెగంటి హనుమంతు అక్కడనే స్వతంత్రం కోసం తన ప్రాణాలను కూడా లెక్కపెట్టలేదని పేర్కొన్నారు. అనంతరం పురవీధుల్లో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ మోహన్, గద్దె మర్రిరెడ్డి, ఆవుల వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మళ్ళీ ఈ రోజు ర్యాలీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మనం ర్యాలీలో క్రమశిక్షణగా ఉండాలి. ఆయన ఇరవై ఆరు రౌండ్లు బుల్లెట్లు దిగినా సరే మరి దాహం దాహం అని అరుస్తున్నా కానీ బ్రిటిష్ సైనికులు వాళ్ళు మరి ఆయన్ని మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా అత్యంత శౌర్యవంతమైనటువంటి మరి స్వాతంత్ర్య ఉద్యమకారుని, దేశభక్తుల్ని క్రౌర్యంగా చాలా హింసించి మరి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా చంపినటువంటి పరిస్థితి. పుల్లరి పన్ను కట్టకుండా బ్రిటిష్ వాళ్ళని మరి అసలు మనం లెక్క చేసేటటువంటి పరిస్థితే లేదు. మన భూమి మీద మనం పుల్లరి పన్ను మనం కట్టేదేంటి? వాళ్ళకి ఈ నేల మంది, ఈ దేశం మంది, ఈ ప్రాంతం మంది, మరి పుల్లరి పన్ను మనం కట్టాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి ఒక ప్యారలల్ గవర్నమెంట్ లాగా, సమాంతర ప్రభుత్వం లాగా పల్నాడు ప్రాంతంలో స్వాతంత్ర ఉద్యమాన్ని మరి తీసుకొచ్చి ఢిల్లీ స్థాయి వాళ్ళు కూడా ఇక్కడ స్వాతంత్ర ఉద్యమం గురించి పరిశీలించి ఆయన మరణం మీద మరి రెండుచింతలకు చెందినటువంటి నాలమట్టపల్లి గారు వీళ్ళందరితో కమిటీ వేసేసి నిజ నిర్ధారణ కమిటీలో ఈ దేశభక్తుణ్ణి అత్యంత క్రౌర్యంగా చంపారు. ఇది బ్రిటిష్ వాళ్ళ తప్పిదంగా మరి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. అసెంబ్లీలో బడ్జెట్ ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లతో భారీ బడ్జెట్. అమ్మకు వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు నిధుల కేటాయింపు.
రాష్ట్ర బడ్జెట్ పై వైసీపీ నేతల ఘాటు విమర్శలు. కేటాయింపుల్లో తగ్గించి ప్రజలను మోసం చేశారని వ్యాఖ్యలు. అసెంబ్లీలో వ్యవసాయ బడ్జెట్ ను ప్రవేశపెట్టిన మంత్రి అచ్చెన్నాయుడు రెండు వేల నలభై ఏడు నాటికి రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్పు చేస్తామని ప్రకటన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.